Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 19వ భాగాన్ని వినేద్దాం. సీత, సీత. బావా ఎలా ఉంది? కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి అంతే. బావా ఏమైంది, ఎందుకో నువ్వు చాలా డల్గా ఉన్నావు? సీత అలా అనగానే రామ్ తన్ని తను కంట్రోల్ చేసుకుని, సీత ఏంటి నువ్వు, రాత్రంతా మనకి నిద్ర లేదు, మరి నేనెలా ఉంటాను అని సీత కళ్ళలోకి చూస్తూ చిలిపిగా నవ్వుతాడు. బావా అసలు నువ్వు అని సీత రామ్ని కొడుతూ ఉంది. రామ్ సీత నవ్వుకుంటూ ఉంటారు. సరే సరే సీత అని రామ్ తనని హగ్ చేసుకుని నుదుటిపై ముద్దు పెడతాడు. బావా నన్ను కాసేపు బయటికి తీసుకెళ్ళవా ప్లీజ్ అన్నది. ఇప్పుడా? హా, అలా గార్డెన్లోకి తీసుకెళ్ళు బావా. సరే అని రామ్ సీతకి సపోర్ట్ ఇస్తూ బయట గార్డెన్లోకి తీసుకెళ్తాడు. బావా హా, ఇక్కడ కూర్చుందామా? సరే అని రామ్ సీత పక్కన కూర్చుంటాడు. బావా నాకు నిజం చెప్పు. ఏ నిజం సీత? బావా నన్ను ఏమార్చాలని నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు. ఛా, అదేం లేదు సీత. బావా నా కళ్ళల్లోకి చూస్తూ నిజం చెప్పు అని సీత రామ్ని తన వైపుకి తిప్పుకొని రామ్ కళ్ళలోకి చూస్తుంది. రామ్కి సీత కళ్ళలోకి చూడడానికి ధైర్యం సరిపోవడం లేదు. బావా నన్ను చూడు అని సీత బలవంతంగా రామ్ని తన వైపుకు తిప్పుకొని చూసేసరికి రామ్ కళ్ళని మూసుకుని ఉంటాడు, కానీ సీతని చూడలేకపోతాడు. బావా బావా. ఏంటి బావా, నేను చనిపోతానని ఆ డాక్టర్ ఏమైనా చెప్పాడా? సీత అని రామ్ కోపంగా అనేసరికి సీత సైలెంట్ అయిపోయింది. సీత ఎందుకు పదే పదే చావు చస్తాను అని మాట్లాడుతూ ఉంటావు, నీకెన్నిసార్లు చెప్పాను ఇలా ఎప్పుడు మాట్లాడద్దని చెప్పానా అని సీత భుజాల్ని పట్టుకుని నిలదీస్తూ అడుగుతాడు. బావా చాలా ఆపు పద అని రామ్ కోపంగా ముందుకెళ్తాడు. సీతకి రామ్ ప్రవర్తనతో భయం వేస్తుంది. రామ్ వెనుకనే సీత భయపడుతూ నడుచుకుంటూ వెళ్తుంది. రామ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. గౌతమ్, రామ్ అంటూ గౌతమ్ వెళ్ళి రామ్ని హగ్ చేసుకుని ఉండిపోతాడు. రోజీ వచ్చి సీతని పట్టుకుని, సీత బాగున్నావా? హా. ఇదేంటి మా మామ అత్తల ముఖంలో మా అమ్మా నాన్న వచ్చిన సంతోషమే లేదు, ఎందుకనబ్బా అని దేవ్ తెగ చించేస్తున్నాడు. చూడ్డానికి అత్త ముఖం చూస్తూ ఉంటే ఏడ్చినట్టుగా ఉంది. కొంపదీసి మామ ఏమైనా అత్తని తిట్టాడా ఏంటి అని దేవ్ రామ్ని కోపంగా చూస్తున్నాడు. గౌతమ్ ఏంట్రా ఇలా? ఏం చేయనురా, రోజీ రోజు ఒకటే పోరు, సీత దగ్గర ఉండాలని, తన ట్రీట్మెంట్లో తన స్నేహితురాలకి హెల్ప్ చేయాలని రోజు నన్ను వేంపుకు తింటుందిరా, అందుకే ఆఫీస్కి ఒక 2 నెలలు సెలవు పెట్టి తను తీసుకుని ఇలా వచ్చానని చెప్పగానే సీత రోజీని హగ్ చేసుకుని ఏడుస్తుంది. సీత ఏంటే చిన్నపిల్లలా అని తనని ఓదార్స్తూ ఉంటుంది. రోజీ సీతకి ఇప్పటి వరకు రేడియేషన్ థెరపీ జరిగింది కాబట్టి తనని కాసేపు రెస్ట్ తీసుకునివ్వు. రామ్ అలా అనగానే సీత రామ్ని చూస్తూ ఉంది. సరే అన్నయ్య పద సీత అని రోజీ సీతని తీసుకుని పోతుంది. గౌతమ్ నాకు కొంచెం వర్క్ ఉంది, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని గౌతమ్ చెప్పేది కూడా వినకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. గౌతమ్ లోపలికి రాగానే సీత ఏదో ఆలోచిస్తూ సోఫాలో కూర్చుని పోయింది. సీత అంతా ఓకే కదా?
హా గౌతమ్, నీకెందుకు అనిపించింది ఏదో ఉందని? ఏం లేదు, రామ్ ఏదో హడావిడిగా ఉన్నాడు, ఎందుకు? అదేం లేదు గౌతమ్, ఏదో టెన్షన్ అంతే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని సీత కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సీత పడుకుంది. కానీ రామ్ ఎందుకు అంత కోపంగా ఉన్నాడో అర్థం కావడం లేదు. బావా ఏమైంది నీకు అని సీతకి కళ్ళ వెంట నీరు వస్తూ ఉంటే ఆలోచనలతోనే పడుకుని పోయింది. రామ్ ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 దాటిపోయింది. రామ్, ఇప్పటి వరకు ఎక్కడున్నావురా? సారీరా, ఏదో కొంచెం వర్క్ ఉండి లేట్ అయిందిరా. పర్వాలేదురా, కానీ సీత నువ్వు వచ్చే వరకు తిననని అలాగే ఉంది. గౌతమ్ చెప్పగానే రామ్ కోపంగా సీత సీత. సీత తన రూమ్ నుండి బయట హాల్కి పరుగున వస్తుంది. బావా. సీత, నువ్వు ఇంకా భోజనం చేయలేదా? బావా అది. రామ్ కోపంగా సీత దగ్గరికి వెళ్ళి, నీకు కొంచెమైనా బుద్ధుందా? నువ్వు టైంకి తినాలన్నా కూడా నీకు ఒకరు చెప్పి తినిపించాలా? ఏ నీకు నువ్వు టైం టు టైం తినలేవా? తిని టైంకి టాబ్లెట్స్ వేసుకోవాలని నీకు తెలీదా? బావా అది. మాట్లాడుకు, నీకు ప్రతిసారి బుజ్జగించి తినిపించడం అలవాటు చేశాను కదా, అందుకే నువ్వు ఈ విధంగా తయారయ్యావు. రామ్ అలా మాట్లాడుతూ ఉంటే సీతకి ఏడుపు ఆగటం లేదు. సీతకి కళ్ళ వెంట కన్నీరు వస్తూనే ఉంది. ఏడవకు రోజీ, భోజనం పెట్టుకురా అని రామ్ కోపంగా సీతని తీసుకుపోయి సోఫాలో కూర్చోబెడతాడు. రోజీ భోజనం తీసుకుని రాగానే రామ్ బలవంతంగా సీతకి తినిపిస్తూ ఉంటాడు. సీతకి అన్నం లోపలికి పోకపోయినా బలవంతంగా మింగుతూ రామ్ని చూస్తూ ఏడుస్తూ ఉంది. సీత తినడం పూర్తి కాగానే టాబ్లెట్స్ వేయించి పడుకోమని చెప్పి రామ్ బయటికి వెళ్ళిపోతారు. గౌతమ్, రోజీ రామ్ ప్రవర్తనకి షాక్ అయి చూస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా సీత దగ్గరికి పోయి చూసేసరికి సీత ఏడుస్తూ పడుకుని పోయింది. రోజీ సీతను చూసుకో అని గౌతమ్ బయటికి వెళ్ళిపోతాడు. గౌతమ్ రామ్తో, కోపం మనకి మంచిది కాదు రామ్. ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు? ఏదో కాదు, ఏంటి ఆవేశం? సీత ఎంతగా బాధపడుతుందో తెలుసా? గౌతమ్, కొన్ని చెప్పలేం, ప్లీజ్ నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయరా. రామ్ అలా చెప్పగానే గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్ ప్రవర్తన రోజురోజుకి మారిపోతుంది. అప్పటికే రామ్ కోపానికి భయపడి సీత తన ట్రీట్మెంట్ని టైమింగ్ ఫాలో అవుతూ మంచి డైట్ ఫుడ్ తీసుకుంటుంది. రాజేష్, గౌతమ్, రోజీ రామ్ ప్రవర్తన వల్ల సీత బాధపడినా కూడా చూస్తూ ఉండిపోయే పరిస్థితి. ఒకరోజు సీతని రేడియోథెరపీకి తీసుకుపోవడానికి రామ్ ఇంటికొస్తాడు. సీత, సీత. అన్నయ్య, సీత ఇంట్లో లేదు అని రోజీ భయపడుతూ చెప్తుంది. వాట్, ఇంట్లో లేదా? లేదన్నయ్య, బయటికి వెళ్ళింది. రోజు ఈ టైంకి హాస్పిటల్కి వెళ్ళాలి అని తనకి తెలుసు కదా, మరి బయటికి ఎలా వెళ్ళింది అని రామ్ కోపంగా అంటాడు. రామ్ కోపాన్ని చూసిన రోజీ, దేవ్ భయపడిపోతారు. రామ్, వస్తుందిరా, కొంచెం వెయిట్ చేద్దాం. నువ్వు తనను వెనకేసుకురాకు గౌతమ్. రామ్ ప్లీజ్ కోపాన్ని కొంచెం తగ్గించుకోరా అని గౌతమ్ రామ్కి చెబుతున్నప్పుడే సీత వస్తుంది. సీతని చూడగానే రామ్ కోపంగా తన ముందుకు వెళ్తాడు. గౌతమ్, రోజీ కంగారుగా వాళ్ళని చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళావు సీత?
బావా నేను షాప్కి అని సీత మాట పూర్తి కాకముందే రామ్ తనని చెంపపై కొడతాడు. నీకు కొంచెమైనా భయం ఉందా? రోజు ఈ టైంకి మనం హాస్పిటల్కి వెళ్ళాలి, కానీ నువ్వు షాపింగ్లు చేస్తూ ఉన్నావా? సీత ఏడుస్తూ బావా అది కాదు అని తన చేతిలో ఉన్న పాకెట్ని రామ్కి ఇస్తుంటే రామ్ దాన్ని తీసుకుని కిందికి విసిరికొట్టి సీతని బలవంతంగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. గౌతమ్ రోజీ వెళ్తున్న వాళ్ళని చూస్తూ బొమ్మలా నిల్చుని చూస్తూ ఉండిపోయారు. రామ్ కోపంతో సీతని లాక్కుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. సీతకి రేడియోథెరపీకి కాగానే తనని రూమ్ షిఫ్ట్ చేస్తారు. సీత తనకి ట్రీట్మెంట్ జరిగిన అంతసేపు దాచుకున్న కన్నీటిని రూమ్కి రాగానే వద్దు అన్నా బయటికి వస్తూనే ఉన్నాయి. తను కాసేపు హాస్పిటల్లో విశ్రాంతి తీసుకున్న తర్వాత రామ్ తనని ఇంటి ముందు డ్రాప్ చేసి కనీసం సీతను కూడా చూడకుండా వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా గౌతమ్ రోజీలు చూస్తూనే ఉన్నారు. సీత ఎన్నో ఆలోచనలతో నడుచుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. సీత తన రూమ్లో పడుకుందన్న మాటే కానీ తనకి రామ్తో మాట్లాడాలని ఉన్న అప్పటే అంతా చనువు లేదు. సరికదా తనకి రామ్ దూరం అయిపోతున్నాడని బాధపడుతూ ఉంది. అప్పుడే రోజీ తనకి జ్యూస్ తీసుకుని వచ్చి, సీత లే, కొంచెం ఈ జ్యూస్ తాగి పడుకో అని సీతని లేపుతుంది. సీత లేచి తన ముందున్న దేవుని ఎత్తుకుని వాణ్ణి ఆడిస్తూ ఉంది. దేవు కూడా సీత బాధపోయేలా తనని తన నవ్వులతో సంతోషపరుస్తూ ఉన్నాడు. సీత జుట్టును పట్టుకుని దేవు పీకుతూ ఉంటాడు. అమ్మా ఒరేయ్ అంటూ రోజీ దేవ్ చేతి నుండి సీత జుట్టుని విడిపించి దేవుని తీసుకుంటుంది. దేవుని రోజీ తీసుకోగానే వాడు సీత చీరని పట్టుకుని ఏడవడం స్టార్ట్ చేశాడు. సీత దేవ్ ఏడవగానే రోజీ వాణ్ణి ఇలా ఇవ్వు అని సీత దేవుని హత్తుకుని పట్టుకుని పోయింది. విచిత్రంగా దేవ్ ఏడవడం ఆపేసి సీతని నవ్వుతూ చూస్తున్నాడు. ఏంటి సీత వీడు అని రోజీ సీత నవ్వుకుంటారు. రోజీ, ఈ రోజు వీణ్ణి నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను, కానీ సీత నిన్ను వీడు బాగా ఇబ్బంది పెడతాడు. పర్వాలేదు రోజీ, నువ్వు వెళ్ళు. సరే అని రోజీ దేవుని సీత దగ్గర ఉంచి తను వెళ్ళిపోతుంది. సీత తనతో ఆడుకుంటూ ఎప్పటికో ఇద్దరూ నిద్రపోతారు. రామ్ ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 అవుతుంది. గౌతమ్, నువ్వు ఇంకా నిద్రపోలేదా? లేదు. సరే నాకు నిద్ర వస్తుందిరా అని రామ్ తన రూమ్కి వెళ్ళిపోతుంటే, రామ్ అన్నయ్య ఈరోజు ఏంటో మీకు గుర్తుందా? ఈరోజా? ఏంటి రోజీ? అన్నయ్య ఈరోజు మీ పెళ్లి రోజు. రోజీ అలా చెప్పగానే రామ్ షాక్ అయి చూస్తూ ఉన్నాడు. రోజీ, కానీ మా పెళ్ళి. అన్నయ్య, సీత పందిట్లో జరిగిన పెళ్లిని గుర్తు పెట్టుకోలేదు. ఏ రోజైతే నువ్వు గుళ్ళో తన మెల్లో తాళి కట్టావో ఆ రోజే తన పెళ్లి రోజుగా భావిస్తుంది. అందుకే మీకు గిఫ్ట్గా ఒక షర్ట్ తీసుకొస్తానని తను వెళ్ళింది అని రామ్ పొద్దున విసిరివేసిన ఆ పాకెట్ని తన చేతిలో పెడుతుంది రోజీ. రామ్ ఆ ప్యాకెట్ని చూస్తూ తన కళ్ళ వెంట నీరు వస్తూ ఉంటే, ఎందుకన్నయ్య సీత మీద ఎంత ప్రేమ పెట్టుకొని తనని బాధ పెడుతూ నువ్వు బాధపడుతున్నావు? రామ్ అక్కడే సోఫాలో కూర్చుని తన చేతిలో ఉన్న డ్రెస్ని తీసుకుని హత్తుకుంటూ ఏడుస్తాడు. రామ్, ఏంట్రా ఇది?
గౌతమ్, సీతకి సర్జరీ తప్పనిసరి అని డాక్టర్ అన్నప్పటి నుండి నాకు ధైర్యం చాలడం లేదురా. సీత కొంచెం నీరసంగా ఉంటేనే తట్టుకోలేను. అలాంటిది తనకి సర్జరీ అనగానే నాకు నేను నన్ను కంట్రోల్ చేసుకోలేక సీత మీద కోపం చేశాను. నేను అలా కోపంగా ఉంటే అయినా తన భయానికైనా ట్రీట్మెంట్ సీరియస్గా తీసుకుంటుందని అలా తనతో కోపంగా ఉన్నాను అని రామ్ బాధపడుతూ ఉంటాడు. రోజీ, సీత తను పడుకున్నదన్నయ్య. సరే అని రామ్ తన గదిలోకి వెళ్తాడు. రామ్ని అలా చూసిన గౌతమ్, రోజీ బాధపడుతూ వాళ్ళ గదిలోకి వెళ్తారు. రామ్ గదిలోకి వెళ్ళగానే సీత దేవుని హత్తుకుని పడుకుని పోయింది. రామ్ సీతని అలా చూసేసరికి పొద్దున తనని కొట్టింది గుర్తుకొచ్చి సీత చెంప మీద చేతిని వేస్తాడు. రామ్ స్పర్శకి మెలకు వచ్చిన సీత తన ముందున్న రామ్ని చూసి వెంటనే లేచి కూర్చుని బావా అని భయపడుతూ రామ్ని చూస్తుంది. రామ్కి సీత కళ్ళల్లో ప్రేమ కన్నా భయం ఎక్కువగా కనిపిస్తుంది. రామ్కి సీతను అలా చూస్తూ ఉంటే తన గుండె ముక్కలవుతున్నట్టుగా ఉంది. రామ్ సీత చెంప మీద చేతిని వేసి, సీత, హా భోజనం చేశావా? హా చేశాను బావా, మెడిసిన్ కూడా వేసుకున్నాను, రోజు ఇచ్చిన జ్యూస్ కూడా తాగాను అని సీత రామ్ని చూస్తూ భయపడుతూ చెప్తుంది. సీత, కాసేపు బయటికి వెళ్దాం పద. ఇప్పుడా? హా పద అని సీతని బెడ్పై నుండి లేపి తనకి ఒక శారీ చేతికిచ్చి కట్టుకుని రమ్మని తను దేవుని తీసుకుని బయటికి వెళ్తాడు. సీత వెళ్తున్న రామ్ని చూస్తుంటే తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంది. రోజీ, అన్నయ్య దేవుని తీసుకో, నేను సీత కాసేపు బయటికి వెళ్ళొస్తాం. రామ్ అలా చెప్పగానే రోజీ సంతోషపడుతూ సరే అన్నయ్య అన్నది. రామ్, ఇప్పుడు టైం 11 అవుతుందిరా, పైగా వర్షం వచ్చే సూచనలు ఉన్నాయిరా. నేను చూసుకుంటానురా. సరే జాగ్రత్త. రామ్ వెళ్ళేసరికి సీత ఆ శారీని కట్టుకుని ఉంటుంది. కానీ ముఖంలో భయం భయం మాత్రం రామ్కి స్పష్టంగా కనిపిస్తుంది. సీత వెళ్దామా? బావా ఇంత రాత్రి ఎక్కడికి? సీత అలా అడిగినా కూడా రామ్ సమాధానం చెప్పడు. రామ్ను అలా చూసిన సీత సైలెంట్ అవుతుంది. రామ్ ముందు వెళ్తుంటే సీత తన వెనక వెళ్తుంది. సీత వెళ్ళి కారులో కూర్చోబోతే సీత కారులో కాదు అని రామ్ బైక్ మీద వచ్చి సీత ముందుంటాడు. సీత రామ్ని అలా చూసి తన వెనుకగా వచ్చి బైక్ ఎక్కి కూర్చుంటుంది. రామ్ బైక్ని నడుపుతూ ఉంటే సీత వెనకాల సైలెంట్గా కూర్చునింది. రామ్ సీతని బైక్ అద్దంలో గమనిస్తూనే ఉన్నాడు. తను చాలా ఇబ్బందిగా రామ్కి తగలకుండా దూరంగా కూర్చునింది. రామ్ ముందు వచ్చిన స్పీడ్ బ్రేకర్ని గమనించకపోవడం వల్ల సీత రామ్ మీద పడుతుంది. సారీ బావా, నేను చూసుకోలేదు. సీత అలా చెప్పగానే రామ్ బైక్ ఆపి సీత చేతుల్ని తన చుట్టూ వేసుకుని తనని దగ్గరగా జరుపుకొని కూర్చుంటాడు. రామ్ మళ్ళీ బైక్ నడుపుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. సీత రామ్ తనని అలా దగ్గరగా కూర్చోబెట్టుకునేసరికి తనకి ఇన్ని రోజులుగా మనసులో ఉన్న బాధంతా ఏడుపు రూపంలో బయటికి వస్తుంది. సీత ఏడుస్తూనే రామ్ని మరింతగా పట్టుకుని తన ఇన్ని రోజుల బాధ తీరేలా ఏడుస్తూనే ఉంది. తనని అలా పట్టుకుని సీత ఏడుస్తూ ఉంటే రామ్ కూడా తన చేతిని వెనుకగా సీత తల మీద పెట్టి తన ముఖానికి అదుముకుంటూ రామ్ కూడా ఏడుస్తాడు.
అప్పటికే చిన్నగా చినుకులు మొదలు కావడం వల్ల రామ్ బైక్ నాపి అక్కడే ఉన్న ఒక షెడ్లోకి పోయి నిల్చున్నారు. సీత వర్షం చినుకుల వల్ల ఏర్పడే చలికి వణుకుతూ ఉంది. అది గమనించిన రామ్ సీత దగ్గరగా వెళ్ళేసరికి సీత రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంది. రామ్ సీత చుట్టూ చేతులు వేసి తనకి దగ్గరగా జరుపుకొని అక్కడే ఒక బెంచ్ మీద కూర్చొని ఉంటారు. కానీ ఎవరు కూడా మాట్లాడరు. వర్షం కొంచెం తగ్గగానే రామ్ సీత మళ్ళీ బైక్ మీద వెళ్తారు. రామ్ నేరుగా సీతని ఒక ఇంటికి తీసుకుని వెళ్తాడు. సీత, ఈ ఇల్లు ఎవరిదని అడగవా? నాకు చెప్పేదైతే నువ్వే చెబుతావు కదా బావా. సీత అలా చెప్పగానే రామ్ తన చేతిని పట్టుకుని ఆ ఇంట్లోకి తీసుకుని పోతాడు. రామ్ సీతని ఆ ఇంటిలో బెడ్రూమ్లోకి తీసుకుని పోయి తనని బెడ్ మీద కూర్చోబెడతాడు. రామ్ సీత ముందు మోకాళ్ళ మీద కూర్చుని తన కళ్ళలోకి చూస్తూ సీత చేతుల్ని పట్టుకొని, సీత, నా మీద కోపంగా ఉందా? లేదు బావా. అయినా నాకు నీ మీద కోపం ఎందుకు? రామ్ సీత ఒళ్ళో పడుకుని, నిన్ను చాలా బాధ పెట్టాను కదా సీత అని రామ్ కళ్ళ వెంట కన్నీరు వస్తూ ఉంటే సీతను అడుగుతాడు. సీత రామ్ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన కళ్ళలోకి చూస్తూ, నా బావ నన్ను ఎప్పుడూ బాధ పెట్టడు. ఒకవేళ పెట్టాడంటే ఏదో ఒక అర్థం ఉంటుంది. కానీ నన్ను బాధ పెడుతూ తను కూడా నాకన్నా రెట్టింపు బాధను అనుభవిస్తాడని సీత రామ్కి చెబుతూ తను ఏడుస్తూ రామ్ నుదుటిన ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తూ సీత కూడా బెడ్ మీద నుండి కిందికి దిగి రామ్ని హగ్ చేసుకుని ఏడుస్తూనే ఉంటుంది. రామ్ సీత ఇద్దరు కూడా వాళ్ళ మనసులో ఉన్న బాధ మొత్తం పోయేలా ఒకరినొకరు పట్టుకుని ఉండిపోతారు. సీత, నిజంగా నాకు ఈరోజు మన పెళ్లి రోజని గుర్తుకు లేదు అన్నాడు. పర్వాలేదు బావా, అయితే ఇప్పుడు ఏమైంది? పొద్దున హాస్పిటల్కి లేట్ అవుతుందని నీ మీద చేయి చేసుకున్నాను, నన్ను క్షమించు సీత అని సీత చేతులు పట్టుకుంటాడు. బావా ప్లీజ్, నువ్వు అలా నాకు చెప్పాల్సిన అవసరం లేదు. మరి నా మీద కోపం ఏమీ లేదు కదా? లేదు బావా, ప్రామిస్ అని రామ్ని పట్టుకుని ఉండిపోతుంది. బావా, మన మొదటి పెళ్లి రోజు కానుకగా నాకు ఒక మాట ఇస్తావా? సీత, నీకేం కావాలో చెప్పు అని రామ్ సీతతో అంటాడు. సీత లేచి రామ్కి ఎదురుగా కూర్చుంటూ, బావా నీకు నా మీద కోపం ఉంటే నన్ను కొట్టు, అంతేకాని ఇలా నాతో కోపంగా మాట్లాడకు బావా, నాకు ఇది తట్టుకోవడం నా వల్ల కావడం లేదు బావా, నాకు మాట ఇస్తావా? సీత అలా అడగగానే రామ్కి తను మానసికంగా ఎంత బాధను అనుభవించిందో అర్థమైంది. సీత ప్రామిస్, ఇంకెప్పుడు నీతో కోపంగా బిహేవ్ చేయను, ఈ ఒక్కసారికి నన్ను మన్నిస్తావా ప్లీజ్ అంటూ రామ్ సీత వైపు చూస్తాడు. సీత ఏదో ఆలోచించినట్టుగా సరే అని రామ్కి ముద్దు పెడుతుంది. రామ్ కూడా సీతని తన మీద కూర్చోబెట్టుకుని తనని పట్టుకుని ఉండిపోతాడు. సీత, నీకు బాధగా ఉందా? దేనికి బావా? మన మొదటి పెళ్లి రోజు నిన్ను అప్సెట్ చేశాను కదా. లేదు బావా, నేను ఎప్పుడు నీ గుండెల్లోనే ఉంటాను, నీ గుండెల మీదే ఉంటాను, నాకు ఇది చాలు బావా అని రామ్ బుగ్గ మీద ముద్దు పెడుతూ ఉంది. సీత, బయట గార్డెన్ బాగుంటుంది చూద్దాం పదా అని ఇద్దరు కూడా బయటకెళ్తారు.
చాలా బాగుంది బావా అని సీత పక్కకు చూసేసరికి రామ్ ఉండడు. బావా బావా ఎక్కడికి వెళ్ళావు అని సీత అంతటా తిరుగుతూ రామ్ కోసం వెతుకుతూ ఉంది. సీత అలా వెతికేటప్పుడే ఒక్కసారిగా కరెంటు పోతుంది. సీతకి చాలా భయం వేస్తుంది. బావా బావా అని పిలుస్తూనే ఉంటుంది. ఒక్కసారిగా కరెంట్ రాగానే సీత చూసేసరికి రామ్ సీత తెచ్చిన షర్ట్ వేసుకుని తన ముందుంటాడు. బావా అని సీత రామ్ని హక్ చేసుకుని, నన్ను ఇంతలా భయపెట్టి నువ్వు రెడీ అయి వచ్చావా అని రామ్ని నడుం మీద గిల్లుతుంది. అబ్బా ఇంతలా గిచ్చావేంటే, మరి నేను ఎంతగా భయపడ్డానో తెలుసా అని ఏడుస్తూ ఉంది. సారీ సారీ సీత అని రామ్ సీతకి ముద్దులిస్తూ ఉంటాడు. వదులు బావా. సారీ చెప్పాను కదే, ఇంకా ఏంటి? సరే కానీ బావా నీకు ఈ షర్టు చాలా బాగుంది. అవునా, thanks Sita. Sita నీకు ఒక గిఫ్ట్ తెచ్చాను. అవునా, ఏంటి బావా అది? సీతని వెనక్కి తిప్పి రామ్ తెచ్చిన చైన్ని సీత మెల్ల వేస్తాడు. రామ్ దాని మీద ఆర్ లవ్ సింబల్ ఎస్ అని లెటర్స్ ఉంటాయి. సీత మెల్లో చైన్ వేసి రామ్ సీత మెడ మీద ముద్దు పెడుతూ, Sita I love you. Sita Ram వైపు తిరిగి తనని పట్టుకుని I love you two బావా అని రామ్ని పట్టుకుని ఉండిపోతుంది. సీతకి రేడియేషన్ ట్రీట్మెంట్ జరిగినప్పుడు అప్పుడే 10 రోజులు కావస్తుంది. రామ్ సీతకి ఉన్న ట్యూమర్ పరిమాణం తగ్గింది కాబట్టి తనకి సర్జరీ చేయాల్సిన టైం వచ్చిందని డాక్టర్ చెప్తాడు. డాక్టర్ తనకి, రామ్ సీతకేం కాదు, నీ ప్రేమ తనని తప్పకుండా కాపాడుతుంది, నువ్వు నీ ప్రేమని నమ్ము రామ్. హా, సీతకి సర్జరీ గురించి చెప్పి తనని మెంటల్గా ప్రిపేర్ చేయి. ఓకే డాక్టర్ అని రామ్ సీత దగ్గరికి వెళ్తాడు. సీత, చెప్పు బావా. సీత, అది నీకు చెప్పు బావా, సర్జరీ చేయాలంటున్నారు సీత. అవునా, సరే బావా. సీత, నీకు భయంగా లేదా? భయం ఎందుకు బావా, నాకు తోడుగా నువ్వున్నావు, నీ ప్రేమ ఉంది, ఇంకా నాకెందుకు భయం చెప్పు బావా. నాకు ఒక మాట ఇస్తావా? చెప్పు సీత. బావా, నాకు సర్జరీ అయి బయటికి రాగానే నువ్వు నా ముందుండాలి, సరేనా? తప్పకుండా సీత, నేను నీ ముందుంటాను అని రామ్ సీత చేతిలో ప్రమాణం చేస్తాడు. మరి సీత సర్జరీ తర్వాత తన ముందుండి తన మాట రామ్ నిలబెట్టుకుంటాడా? చూడాలి మరి. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.